రామ పరంధామ రామ రామ రామ
రామ రామ రామ రామ పరంధామ రామ రామ రామ
రామ రామ రామ రామ రఘురామ రామ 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 శ్రీరామ
రామ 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 రఘురామ రామ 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 శ్రీరామ
రామ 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 రఘురామ రామ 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 శ్రీరామ
రామ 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 రఘురామ రామ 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 శ్రీరామ
రామ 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 రఘురామ రామ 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 శ్రీరామ
రామ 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 రఘురామ రామ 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 శ్రీరామ
రామ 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 రామచంద్ర రామ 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 రామ
రామ రామ రామ రామచంద్ర రామ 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 రామ
రామ రామ రామ రాఘవేంద్ర రామ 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 రామ
రామ రామ రామ రాఘవేంద్ర రామ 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 రామ
రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ రామ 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 రామ
కోదండ రఘురామ కళ్యాణ రామ
కోదండ రామ కళ్యాణ రామ.
రామ రామ రామచంద్ర.
కమలాద్రి రామ కురువి ఆరోగ్య రామ కురుపుణ్య రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
వంశీభద్ర రామ వాగీశ రామ సీతాపతి రామ శ్రీరామ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
గంగేశ్వర రామ గంభీర రామ గంగా జనక రామ గరుడాద్రి రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
రామ వాణి మదన రామ వర విభు రామ జాల మెల రామ చక్రధర రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
దితీ తనయ రామ దివిజయ రామ సతత మంగళ రామ శంఖధర రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
వందనములు రామ వైకుంఠ రామ కుమ్మి తీర్చుము రామ కూర్మిగల రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
పంతమెనను రామ బాలకుని రామ చింత తీర్చుము రామ సిరిగల రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
పలుక వెలను రామ పార్థివ రామ అలుకుమానము రామ హరే కృష్ణ రామ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామ శ్రీ తులసి రామ.
వాసవాచిత రామ వైదేహి రామ దోషమెంచుకు రామ దొరికితివి రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
దాసదాసుడు రామ ధర్మగిరి రామ దోషమానపు రామ కైబోసు రామ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య శ్రీ తులసి రామ.
తప్పులెన్నకు రామ దయలేను రామ ఒప్పగించితి రామ ఒప్పుకొను రామ
శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య సీతారామ.
రామ ఆర్థిక ధరను తులసి రామ దాసుడు రామ మరుగు చేరించి రామ మన్నించు రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య సీతారామ.
శ్రీరామ మంగళము శ్రీరామ మహనీయ రామ మంగళము జయ రామ మాయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య సీతారామ.
మంగళము శ్రీరామ మహనీయ రామ మంగళము జయ రామ మాయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామయ్య రామయ్య సీతారామ. రామ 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 రామ.
రామ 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 అందరూ ఆత్మను
ఆదరించు సాములకు
అంగనరోరారె మనల ఆదరించు సాములకు.
అంగనరోరారే మనల ఆదరించు సాములకు
ఆదరించు సాములకు శ్రీరామచంద్రులకు.
ఆదరించు సాములకు శ్రీరామచంద్రులకు
ఆదరించు సాములకు శ్రీరామచంద్రులకు.
ఆదరించు సాములకు శ్రీరామచంద్రులకు
శ్రీరామచంద్రులకు సీతా సమేతులకు.
శ్రీరామచంద్రులకు సీతా సమేతులకు.
రామ నీకు మంగళం శ్రీరామచంద్ర మంగళం.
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 రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ.
ఓం శక్తి పరాశక్తి మంజరిలో మరునాడి వల్లిరమా తమ్ముడికే వడిసడికే
సైడ్ పోలా నాని నాని సైడ్ పో సైడ్ పో.
మేల్మలయనూరు అంగాలి
శాంతిదాత రామ రామ. అందరూ పాడాలా? ఐదు నిమిషాలు ఇంకా పాడండి అందరూ. అందరూ ఆర్తీయండి, ఒక్కొక్కరికి ఆర్తీయండి.
సర్వ వినుత శాంతిదాత రామ రామ.
ఎర్రనీళ్ళు ఎర్రనీళ్ళు కలుపుకోండి. ఎర్రనీళ్ళు ఒకరు. సర్వమంగళ రామ సీత రామ రామ, సర్వ వినత శాంతిదాత రామ రామ.
సర్వమంగళ రామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ.
మనసులోని భయమాపి రామ రామ, మనకు మాని జ్ఞాన సిద్ధి రామ రామ.
సర్వమంగళ రామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ.
ఏకశిలాపురి వాస సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ.
సర్వమంగళ రామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత రామ రామ.
తల్లియు నీవే తండ్రియు నీవే రామ రామ, దాతవు నీవే దైవము నీవే రామ రామ.
సర్వమంగ రామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత రామ.
హరే రామ కృష్ణ గోవింద నారాయణ,
హరే రామ కృష్ణ గోవింద
హరే కృష్ణ రామ గోవింద నారాయణ,
హరే కృష్ణ రామ గోవింద నారాయణ
హరి నారాయణ
హరి నారాయణ
సూర్యనారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ. శ్రీ ఇందిరారమణ గోవింద. భద్రాచల రామస్వామి పాదములకి గోవింద, సీతమ్మ తల్లి పాదములకి గోవింద, లక్ష్మణ స్వామి పాదములకి గోవింద, భరత శత్రుఘ్నుల పాదములకి గోవింద, నాగాంజనేయ స్వామి పాదములకి గోవింద, సకల దేవతామూర్తుల పాదములకి గోవింద, గురు పరంపరం పాదములకి గోవింద. హర నమ పార్వతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ మృత్యోర్మా అమృతంగమయ. హరి ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే జన సుఖినో భవంతు, సమస్త సమంగళాని భవంతు. హరి ఓం శాంతి శాంతి శాంతి. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరం బాంధవ శివ భక్తాచ సదేశో భువనత్రయం. ఓం అన్నపూర్ణ దేవే నమః. అందరూ చెప్పాలా?
దేవే నమః.
ఓం అన్నపూర్ణ దేవే నమః.
అన్నపూర్ణ దేవే నమః.
ఓం అన్నపూర్ణ దేవే నమః.
ఓం అన్నపూర్ణ దేవే నమః.
ఓం సద్గురువే నమః.
ఓం సద్గురువే నమః.
ఓం సద్గురువే నమః.
సద్గురువే నమః.
ఓం సద్గురువే నమః.
గురువే నమః.
శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణ స్వామికి, భరత శత్రుఘ్నులకి, నాగాంజనేయ స్వామికి, కార్యకర్తలకి, భజన బృందములకి జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. Shiva Rama Koti Bhajana Brundam YouTube channel అందరూ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరూ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీకు మేము ప్రతి నెల కూడా రెండు భజనలు గోసేవ చేస్తూ ఉంటాం. అనేక రకాల ఎక్కడెక్కడ అనేది మీకు ఇమీడియట్గా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయాల్సి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.